ముందుగా ఒక గ్లాస్ మినపప్పు తీసుకోవాలి. చూడండి, బ్రౌన్ రైస్ ఇవి. బ్రౌన్ రైస్ని 3 గ్లాసులు తీసుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పు, 3 గ్లాసులు బ్రౌన్ రైస్. వీటిని 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. వీటిని అయితే దాదాపుగా 6-7 గంటలు నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో కొలతలు తీసుకున్నాను. ఒకవేళ మీరు ఏ గ్లాస్తో తీసుకుంటారో అదే గ్లాస్ తోటి, ఒకవేళ పెద్దదైనా చిన్నదైనా ఒకటే గ్లాస్తో కొలతలు తీసుకోవాలి. ఈ కడిగేటప్పుడు మెంతులు వేయని మర్చిపోయానండి. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. దోశ పిండి హాఫ్ అన్ అవర్కి వేసుకుంటాం అన్నంగా అటుకులు నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పు, 3 గ్లాసులు బ్రౌన్ రైస్, ఒక గ్లాసు అటుకులు తీసుకోవాలి. అటుకులు కూడా ఇలా కడిగి మరి బౌల్లో వేసుకొని నానబెట్టుకోవాలి. బాగా నానబెట్టుకున్నటువంటి ఈ రైస్ని గ్రైండర్లో వేసుకోవాలి. ఇప్పుడు అటుకులు వేసుకోవాలి. బియ్యం అవి సగం బడ గ్రైండ్ అయ్యాక అప్పుడు అటుకులు వేసుకోవాలి. దోశ బ్యాటర్ ఇలా తయారు చేసుకోవాలి. ఇలా బ్రౌన్ రైస్ తోటి దోశలు వేసుకొని, ఇడ్లీలు వేసుకొని ప్రతి ఒక్కరు తినవచ్చు. బ్రౌన్ రైస్ని అన్నం రూపంలో తినలేనటువంటి వాళ్ళు ఇలా ఇడ్లీ దోశ రూపంలో తీసుకొని తినచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే ఈ బ్రౌన్ రైస్ చిట్కా మీకు నచ్చితే కనుక మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. చూడండి, దోశ కూడా చాలా బాగా వచ్చింది. ఈ బ్రౌన్ రైస్తో చేసినటువంటి దోశ చిట్కా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పనిసరిగా ఫాలో అవ్వండి. ఇది ఏ చట్నీలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.